గురవ్యः సౌభాగ్యం దేహి పుత్రాన్ కామా సర్వాస్యవాప్య మే.
సాధ్యం త్రిమర్తి సంయుక్తం భక్తినాయోజితం మయా గృహాణమంగళం దీపత్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
త్రాహి మాం
నరకాద్ఘోర.
ఏఈ అందరూ కూడా పూజా కార్యక్రమం దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. స్క్రూట్నీస్, ఏఈస్, మిగతా సంస్కృత డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
హరి ఓం. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ. చేయగలుగుతాం సార్, చేయగలుగుతాం. ఓం తపః ఓం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సత్యం ఓం
ఓం ఆపో జ్యోతిరసం భూర్భువస్వరోం ఇది మమోపాత్త సమస్త భూతక్షద్వారా శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర శుభేషామూర్తి అతి బ్రహ్మణः ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోः దక్షిణభాగే శ్రీశైలస్య ఈశాన్యదేశే కృష్ణాతీరే గోదావరి కావేర్యోర్మధ్యదేశే శ్రీ కనకదుర్గా దేవతా సన్నిధౌ పాదచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారే చాంద్రమానేన
సంవత్సరాణాం మధ్యే శోభకృత్నామ సంవత్సరే దక్షిణాయనే శిశిరఋతౌ ఫాల్గుణమాసే కృష్ణపక్షే చతుర్థ్యాం
ఫాల్గుణమాసే కృష్ణపక్షే చతుర్థ్యాం వాసరः శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్
వాసరస్తు శ్రీమతః గోత్రోద్భవస్య
వినిపూల గోత్రోద్భవస్య శివసత్యనారాయణ రెడ్డి మహోదయస్య అస్య సహకుటుంబస్య క్షేమ
కుటుంబస్య శ్రీమాన్
ఆయురారోగ్య అభివృద్ధ్యర్థం ఉన్నత స్థాయి ఉద్యోగ స్థితి ప్రాప్త్యర్థం శ్రీవత్స గోత్రోద్భవస్య శ్రీరామూర్తి శర్మన్ మహోదయస్య సహకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యార్థం ఉన్నత స్థాయి యోగ్యతా సిద్ధ్యర్థం యథాశక్తి సాత్విక తాత్విక చింతనా సిద్ధ్యర్థం యథాశక్తి అస్యామూర్త్యాः దేవతాయాः అనుగ్రహ సిద్ధ్యర్థం అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధ్యర్థం యథాశక్తి యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే.
కర్తారాధనం కుర్యాత్. హస్తయోः సమర్పయామి, పాదయోः పాద్యం ఆచమన్యం సమర్పయామి. వస్త్రం
పుష్పాణి పూజయామి శ్రీ మహాగణాధిపతये నమః. అక్షతాన్ సమర్పయామి శ్రీ మహాగణాధిపతये నమః.
గంధద్వారాం
సమర్పయామి.
శ్రీ మహాగణాధిపతే నమః. నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమృతమస్తు అమృతో భవతి. శ్రీ మహాగణాధిపతये నమః. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. జై గణనాథ ప్రథమ వందన సద్గురుమూర్తి ముక్తి ప్రదాత ఓంకార రూప విఘ్న వినాశ, ఓంకార రూప విఘ్న వినాశ, లంబోదర జయ విఘ్నేశ్వర, లంబోదర జయ విఘ్నేశ్వర, నమోస్తుతే నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతే నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
ఉన్నత ఉద్యోగాభివృద్ధిరస్తు, సకల సౌభాగ్య సంపద
ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, ధన కనక వస్తు వాహన సిద్ధిరస్తు,
అభివృద్ధిరస్తు,
లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు, ఉద్యోగ అభివృద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, పుత్రపౌత్రాభివంశాభివృద్ధిరస్తు, జ్ఞానాభివృద్ధిరస్తు.
అష్టోత్తరం ఏదో ఉందన్నారు.
ఆసనం సమర్పయామి. శ్రీ అనసూయాదేవ్యై నమః. ఓం పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీ అనసూయాదేవ్యై నమః. ఓం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ అనసూయాదేవ్యై నమః. ఓం వస్త్రయుగ్మం సమర్పయామి. శ్రీ అనసూయాదేవ్యై నమః. ఓం అక్షతాన్ సమర్పయామి. శ్రీ అనసూయాదేవ్యై నమః. ఓం పుష్పాణి పూజయామి. శ్రీ అనసూయాదేవ్యై నమః. ఓం ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. అష్టోత్తర స్తోత్ర ప్రారంభః. కేవలాయ నమః. ఓం సకలావణ్యై నమః. ఓం నవ్యాయ నమః. ఓం నగేశపత్యై నమః. ఓం సాధ్యై నమః. ఓం మృత్యై నమః. ఓం వత్సలాయ నమః. ఓం నమః. ఓం అర్కపురీ స్థితాయ నమః. ఓం పాటలాంగ్యై నమః. ఓం పాప్యఘ్యై నమః. ఓం పురాణ్యై నమః. ఓం పుణ్యదర్శనాయ నమః. ఓం అగ్నిగర్భాయ నమః. ఓం ఆర్తి
ఆర్తి భారత
మహోదయాయై నమో ఓం తర్కాయై నమో ఓం తర్కమాచరిత్రాయై నమో ఓం తర్కార్యై నమో ఓం దంష్ట్రవాదిన్యై నమో ఓం ధీరాయై నమో
గంభీరాయ నమః. ఓం గంభీరవదనాయ నమః. ఓం అపారశక్తిదాయ నమః. ఓం
గుణాతీతాయ నమో ఓం గుణాధారాయ నమో ఓం కాంతిదాయ నమో ఓం దాంతస్వరూపిణ్యై నమో ఓం సర్వస్థితాయ నమో ఓం సర్వదృశ్యాయ నమో ఓం సకలాయ నమో ఓం సర్వభావితాయ నమో ఓం కామార్థాయ నమో ఓం కామరూపాయ నమో.
దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి అష్టోత్తర పూజా సమాప్త.
ఓం వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిసేవితాం పార్శ్వే పంకజశంఖ పద్మనిర్యుక్తాం సదా శక్తిభిః సరసిజననే సరోజహస్తే తోట్రాం సుగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వహాం స్వధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరిం అతిథిం చ దితిథిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం కామాక్షీం మృగసంభవాం అనుగ్రహపదాం బుద్ధిం అనగాం హరివల్లభాం అశోకామృతాం దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం.
గంట కొట్ట గంట ఇది
నైవేద్యం పెట్టాలి. దీపం దీపం
ఎన్నికలు ఎక్కువైనా అయిపోయింది.
దేవ్యే నమః.
అత్యంతవర్తేన పరిశించామి అమృతమంతమృత. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
మధ్యే మధ్యే ఉదక పానీయం సమర్పయామి.
ఉత్తరాకోశం
మంగళం శ్రీకరం వై దివ్యమై భాసిల్లు తల్లికి మంగళం. సాక్షియై పరమాత్మయై సద్రూపమై సత్యంబునై సర్వకారణ శక్తియై శోభిల్లు తల్లికి మంగళం. నిత్యమై నీ సత్వమై నిర్వ్యాజమై నిర్లిప్తమై నిష్కళీభూతంబునై శోభిల్లు తల్లికి మంగళం. అవ్యయం వై అద్వయం వై అవాన్మానస గోచరం వై అవ్యయం వై అద్వయం వై అవాన్మానస గోచరం వై సకుల నిర్గుణ తత్వమౌ అనసూయ తల్లికి మంగళం. మాతృదేవికి మంగళం, మా మంగళాంగికి మంగళం. శ్రీకరం వై దివ్యమై భాసిల్లు తల్లికి మంగళం. సాక్షియై పరమాత్మయై సద్రూపమై సత్యంబునై సర్వకారణ శక్తియై శోభిల్లు తల్లికి మంగళం. మాతృదేవికి మంగళం, మా మంగళానికి మంగళం.
శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ.
వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయుః, ఓం తదాత్మా, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం, ఓం తద్గురో నమః.
ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తద్గురో నమః. తచ్చరిత భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం విష్ణుమేంద్రత్వం
అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం
త్వం యజ్ఞస్త్వం వషట్కార ఈశ్వరః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో అధిపతి బ్రహ్మా శివో మే సదా శివో.
ఈశాన
మహాజనేభ్యో నమః. శ్రీ అనసూయా దేవతా మా పదాత్మవికాయ నమః. హరి ఓం తత్సత్.
వేదోత్సవన్న మంత్రపుష్పం సమర్పయామి, ఛత్రం సమర్పయామి, చామరం సమర్పయామి, సర్వోపచార రాజోపచార భక్త్యోపచారాం సమర్పయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికామావాహయామి. అనేతి సర్వాత్మిక అనసూయాంబా సుప్రీతా సుప్రసన్నా వరదా భవతు. దేవతా ప్రసాదం సరసా గృహ్ణామి.
జరిగింది. అది పాటగా ఆ వ్యక్తి భావించట్లేదు, ఏదో నాలుగు పదాలు అల్లాడు. దానికి పార్వతీ మేడం గారు ఇప్పుడు ఆ పాట మీకు చదివి వినిపిస్తారు. ఆ పాట యొక్క భావాన్ని మాత్రమే గ్రహించవలసిందిగా ప్రార్థన.
అక్షర పుష్పాంజలి.
అమ్మా నీ పాదాలకు వందనం, పాదాలకు వందనం, అమ్మా నీ పాదాలకు వందనం. ఏ లోకం పోతాను అక్కడెలా ఉంటాను, ఏ లోకం పోతాను అక్కడెలా ఉంటాను, అన్నిటికీ ఆధారము పాదాలకు వందనం, అన్నిటికీ ఆధారము పాదాలకు వందనం, పాదాలకు వందనం. తల్లి తిరువేరు తక్కిన వెల్పుల తిరువేరు మా తల్లి తిరువేరు, మృకిన వారికి మృకని వారికి మోక్షమిచ్చి తీరు, తక్కిన వెల్పుల తిరువేరు మా తల్లి తిరువేరు. కులమత గుణగణ భేదమెరుంగని గుణవతి మా అమ్మ, కులమత గుణగణ భేదమెరుంగని గుణవతి మా అమ్మ, కోడి మెలంగిన కీడు తొలుగునన్ కుందనపు బొమ్మ, తక్కిన వెల్పుల తిరువేరు మా తల్లి తిరువేరు, మృకిన వారికి మృకని వారికి మోక్షమిచ్చి తీరు, తక్కిన వెల్పుల తిరువేరు మా తల్లి తిరువేరు. స్వరూపంతో అనసూయాదేవిగా వెలసినటువంటి ఈ జిల్లెళ్ళమూడి అమ్మ సాక్షాత్ పరాదేవత, పరాభట్టారిక. మరి సహజంగా మన లోకంలో ఏ తల్లులమైనప్పటికీ కూడా మరి మాతృస్వరూపిణి ఎంతో సహనంతో ఓర్పుతో బిడ్డని ఎంతో ప్రేమగా చూస్తుంది. మరి లోకంలో తల్లికి మించినటువంటి ఆ స్థాయి, ఆ స్థితి లేదు. అయితే మన సాధారణమైనటువంటి మనమంతా కూడా మన బిడ్డ వరకే చూస్తాం, వాడి కడుపు నిండిందా లేదా చూసినప్పటికీ, పక్కవాడు వచ్చినా పెట్టినప్పటికీ కూడా ఎక్కడో కొంత ముందు తన బిడ్డ స్వార్థం చూసుకొని పక్కవాడికి పెట్టడం అనేది జరుగుతుంది. కానీ అమ్మ పరాదేవత కాబట్టి ప్రతి బిడ్డను కూడా తన బిడ్డగా ఆదరించేటువంటి స్థితి ఒక ఆ పరాదేవతకి మాత్రమే సాధ్యం. మరి ఆ రకంగా అందరి బిడ్డల్ని కూడా తన బిడ్డగా, తన కుటుంబంగా, తన ఇల్లుగా, అందరిల్లుగా చేసి ఎంతో మందికి జ్ఞానభిక్షని పెట్టి ఎంతో విద్యా కుసుమాలని లోకానికి అందించి ఈ రోజున అక్కడ చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా 80% ప్రొఫెసర్స్ గా గవర్నమెంట్ జాబ్స్ లో ఉన్నారు. ఒక 20% మాత్రమే మాలాంటి కార్పొరేట్ సిస్టమ్ లో వర్క్ చేస్తున్నాము. మరి ఎంతో మందికి అసలు ఏ మాత్రం కూడా మనుగడ లేకుండా, స్థితి లేకుండా, చదువుకునేటువంటి అర్హత లేకుండా, ఇంటి పరిస్థితులు లేకుండా, తినేది లేకుండా అలా ఎంతో మంది ఉన్న వాళ్ళు ఈ రోజున ఉన్నత స్థాయిలో ఎక్కడెక్కడో మంచి అభివృద్ధి పదాల్లో ఉంటూ ఎంతో మందిని చదివిస్తూ ఆ రకంగా విజ్ఞానాన్ని పంచుతున్నారు. ఆ స్థితి కలిగింది అంటే గనక అది అమ్మ కటాక్ష, కృపా కటాక్షమే మా అందరి మీద కూడా ఉంది. నిజంగా ఆ రోజున చదువుకున్న రోజుల్లో కృష్ణ పరమాత్మ ఉన్నప్పుడు ఎలాగైతే ఆ గోపికలు ఆ సంబంధించిన ప్రదేశం అంతా హాయిగా ఆనందంగా ఎటువంటి కష్ట నష్టాలు లేకుండా, ఎటువంటి బాధలు లేకుండా, శారీరక బాధలు లేకుండా, మానసిక బాధలు లేకుండా ఎంతో ఆనందంగా జీవించారో, అట్లాగే జిల్లెలమూడిలో మాకు కాస్త కష్టం అనేది తెలియదు, ఆకలి బాధ తెలియదు, తినకపోయినప్పటికీ కూడా ఆకలి లేదు, ఎంతో ఉత్సాహంగా ఎప్పుడు కూడా 5 సంవత్సరాలు ఒక్కరోజు ఏడ్చిన పాపాన పోలేదు నేను, హాయిగా పరిగెడుతూ ఉన్నామట్లా. అలాగే మాకు ఎక్కడైనా హాస్పిటల్ వెళ్ళటానికి కానీ వెళ్ళటం కానీ ఒక అనారోగ్యాన్ని చూపించుకోవడం కానీ బాలేదని కానీ అసలు లేనే లేదు. ఈ రోజు ఆలోచించుకుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఈ రోజు ఏంట్రా బయటకు వచ్చిన తర్వాత అని. అంటే అమ్మ సన్నిధి అలాంటిది. అనసూయ మహాదేవి అనే పేరుతో అక్కడ మహానుభావులు, మహాపండితులు, మా గురువర్యులు రాశారు. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అర్థం ఉంది అని రాశారు. అది మీ ముందు ఇప్పుడు వినిపిస్తా నేను. శ్రీ ఉమా కాత్యాయని భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీయర్క పురవాసిని శుభకరి చిన్మయి కరుణామయి అవగతముగావు తల్లి లీలలద్భుతంబులు చూడగా వివరింపలేక నిన్ను వేదములే వెనుకాడే కరుణామయీ. నమ్మకము విడక నిన్ను హృదయంబునందు నిల్పెడు భాగ్యము అమ్మ నాకిడుము చాలు కోరబోన వివియు కరుణామయీ. సూర్యకోటి సమభ్రముల్ నీయందు జూచుచున్న కులందిని ఆర్యా మహాదేవివే నీ వంచు నను కొందు కరుణామయీ. హాయి బందరు కొందరు నీ పాద సన్నిధిని నిలచి కూడా పాయసమ్మున దర్వికి రుచి తెలియ పని ఏమి కరుణామయీ. యాదవాన్వయ భూషణున్ దీరీతి అమ్మయై వెలసననుచు మోదమున విభుదులనగా విని పొంగి పోవుదునే కరుణామయీ. వివిధావతారములలో దర్శనం బిచ్చుచుంటి విభుదులకు భువనేశ్వరి భవానీ ప్రియముతో బ్రోవవే కరుణామయీ. నిజంగా ఆ తల్లి ఎంతో మందికి మాకు ఆ అదృష్టాన్ని ఇచ్చినందుకు, మా తల్లిదండ్రులు అక్కడికి వేసినందుకు కూడా మేమందరం కూడా అమ్మ పాదాలకి ఎప్పుడూ కూడా రుణపడి ఉంటాం. కాబట్టి అలాగే దాంట్లో మీకు కూడా మీ ఎందుకు కూడా అనుగ్రహం ఉంటుంది అమ్మకి. ఎందుకంటే అందరి బిడ్డల్ని తన బిడ్డలుగా చూసుకుంటుంది కాబట్టి ఆ అమ్మ దయ అందరికీ ఉండాలని, అందరూ జీవితంలో చక్కగా ఆనంద సుఖాలతో ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
దాశరథి గారు దాశరథి శతకంలో రాముడు గురించి గొప్పగా రాస్తారు. ఆ పద్యాన్ని కొంచెం మలిచి నేను అమ్మ పాదాలకు అంకితం చేస్తాను. అంటే దాశరథి గారు అమ్మ గురించి రాయలేకపోయినప్పుడు కూడా రాముడు గురించి మరీ అద్భుతంగా రాశారు. కానీ కొంచెం దాన్ని నేను మలిచి అమ్మ మాతృతత్వం కంటే ఇంకో మాతృతత్వం లేదు అని చెప్పేసి నేను సాటి చెప్పడానికి ఆ పద్యం రూపంలో అమ్మ పాదాలకు అర్పితం చేస్తాను. బండన భీముడార్ధజన పాండవ డుజ్జల బాణతోన కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడని గడగట్టి భేరిక డాండడ డాండ డాండ నిజ దంబుల మేదాండమునెక్కి చాటెదరు దాశరథి కరుణా ప్రయోనది. దాశరథి శతకంలో దాశరథి గారు రాముడు గురించి అంత గొప్పగా రాస్తే జిల్లెళ్ళమూడిలో చదువుకున్నందుకు ఆమె పాదాలకు అర్పిస్తూ మాతృతత్వానికి మా జిల్లెళ్ళమూడి అమ్మ కంటే తత్వంలో ఇంకెవరు సాటి లేరయ్యా అని డాంట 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 తెర పేరు ఎక్కి నేను చెప్పగలనని చెప్పడానికి ఆ పద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తున్నాను. జయహో మాత శ్రీ అనసూర్య రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి, జయహో మాత.
సుఖీ భవ అనసూయ మాత సుఖీ భవ, జన్మదాత జయీ భవ, విజ్ఞాన ప్రదాత విజయీ భవ, విజయీ భవ, విజయీ భవ.
ఒక్కళ్ళు అవసరం వస్తారు. నా పక్కన పరిస్థితి.
నరేంద్ర
కొంచెం అవసరం అనుకోండి.
కచేరీ అన్నారు, ఏదో ఆశ పెట్టారు.
కచేరీ పెడదాం మాస్టర్, తినకపోతే ఎట్లా సార్ చెప్పండి.
గారు భయపడి ఉంటారు.
నా పేపర్ జాగ్రత్త తమ్ముడు.
ఒక ప్లేట్లో పెట్టుకొని తీసుకో. ఇదిగో ఇదిగో.
గంటలు సరిపోయినాయి. సాల్ట్ సాల్ట్ ఎక్కడ పెట్టారు?
అన్న ఏంటన్నా?
బెటర్.
మీరు భోజనం.